అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని 146వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. క్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగ త్రయంబక త్రిగుణాత్మిక. క్షరాక్షరాత్మిక, క్షరమనగా నశించునట్టిది, అక్షరము అంటే శాశ్వతమైన బ్రహ్మస్వరూపము. శ్రీమాత నస్వరమైన ప్రకృతి స్వరూపిణి, అట్లానే శాశ్వతమైన ఆత్మస్వరూపిణి కూడా. కావున ఆమెను క్షరాక్షరాత్మికాయని అని వర్ణించారు. సర్వలోకేశి, శ్రీమాత సర్వలోకములకును అధీశ్వరి విశ్వసామ్రాజ్ఞి, అందుచేత సర్వలోకేశి అనబడను. విశ్వధారిణి, శ్రీమాత విశ్వములను తనయందు ధరించియున్న శక్తి కావున విశ్వధారిణి అనబడెను. త్రివర్గదాత్రి, త్రివర్గములనగా ధర్మ అర్ధ కామములను కాంక్షించువారు. ఈ మూడు వర్గముల వారి కోరికలను కరుణతో ప్రసాదించు శ్రీమాత త్రివర్గధాత్రి అయ్యెను. సుభగ, భగవంతుని యందు అంటే భగవతి యందు ఈ ఆరు లక్షణములు ఉంటాయి. మొదటిది ఐశ్వర్యము, ఆసక్తి, మహిమ, తేజస్సు, ప్రయత్నం, కీర్తి. ఇవి ఉన్న భగవతిని సుభగ అంటారు. భగము అంటే సూర్యుడు, సూర్యమండల వాసిని శ్రీమాత, అందుచేత ఆమెను సుభగ అన్నారు. త్రయంబక, సూర్యచంద్రాగ్నులు మూడు కన్నులుగా ఉన్న తల్లి, త్రిమూర్తులకు మాతృస్వరూపిణి గనుక త్రయంబక అనబడెను. త్రిగుణాత్మిక, సత్వరజస్తమోగుణములనబడు త్రిగుణములు సృష్టి అంతటను వ్యాపించి ఉన్నవి. ఇవి శ్రీమాత నుండియే ఉద్భవించినవి కావున ఆమె త్రిగుణాత్మిక అనబడెను. ఈ త్రిగుణములను ప్రయోగించి ఆమె తన కర్తవ్యము నిర్వహించును. 147వ శ్లోకం. స్వర్గాపవర్గద శుద్ధ జప పుష్పనిభాకృతి ఓజోవతి ద్యుతిధరా యజ్ఞరూప ప్రియవ్రత. స్వర్గాపవర్గద, స్వర్గసుఖములు శాశ్వతమైనట్టివి కావు. అర్జించిన పుణ్యము ఖర్చయిపోగానే అంతమగునట్టివి. ఆ పిమ్మట మళ్ళీ మానవలోకంలో జన్మించాలి. అపవర్గమనగా మోక్షము. మోక్షం పొందిన తర్వాత మరి ఎక్కడనూ జన్మించడం ఉండదు. శ్రీమాత స్వర్గము కోరుకుని వారికి స్వర్గము, మోక్షము కోరువారికి మోక్షమును ప్రసాదిస్తుంది. దేనికైనాను తగు అర్హత సంపాదించవలను. అందుచేతనే శ్రీమాతను స్వర్గాపవర్గద అని కీర్తించారు. శుద్ధ, రాగద్వేషాది కామక్రోధాది మాలిన్యములు లేనిది శుద్ధమైనది. శ్రీమాతకు అవి ఎన్నడూనూ అంటవు. ఆమె శుద్ధ చైతన్య స్వరూపిణి.
జపా పుష్ప నిభాకృతి ఎర్రని మందార పుష్పమేని ఛాయతో ఆకర్షణీయమైన దేహ సౌందర్యంతో మెరిసిపోయే శ్రీమాతను జపా పుష్ప నిభాకృతి అని వర్ణించారు. ఓజోవతి ఇంద్రియ సామర్థ్యమును ఓజస్సు అంటారు. మానవ శరీరములోని ధాతువుల్లో 8వది ఓజస్సు. శరీరములోని సప్తధాతువులకు కాంతి, బలము, తేజస్సులను శ్రీమాత ప్రసాదిస్తుంది. కావున ఆమె ఓజోవతి. ఇక్కడ కాంతి అంటే ఓజస్సు అని అర్థం. ద్యుతిధర ద్యుతి అనగా వెలుగు, తేజస్సు. ఆమె తేజ స్వరూపిణి, అన్ని తేజస్సులు ఆమెవే. శ్రీమాత కాంతి రూపిణి ద్యుతిధర. యజ్ఞరూప మానవులకు, దేవతలకు, దానవులకు కూడా యజ్ఞము ఒక ముఖ్యమైన కర్తవ్యము. మానవులు చేయు యజ్ఞముల ద్వారా దేవతలకు హవిస్సులు అందుతాయి, వారి ఆశీస్సులు లభిస్తాయి. అన్ని యజ్ఞఫలములు భగవంతునికి చెందుతాయి. భగవత్ స్వరూపిణి అయిన శ్రీమాతయే యజ్ఞరూప. ప్రియవ్రత దేవతారాధనకు సంబంధించు అన్ని వ్రతముల యందును ప్రీతిగల శ్రీమాతను ప్రియవ్రత అన్నారు. 148వ శ్లోకం. దురారాధ్య దురాధర్ష పాటలీ కుసుమప్రియ మహతీ మేరు నిలయ మందార కుసుమప్రియ. దురారాధ్య శ్రీమాతను అందరూ ఆరాధించలేరు, వారికి ఆ బుద్ధి కలగదు. పూర్వజన్మల సుకృతము చేత ఆ శక్తి కలుగుతుంది. దుర్మార్గులు, దుష్టులు, ఇంద్రియలోలురు శ్రీమాతను ఆరాధించలేరు, ఆ అవకాశమే రాదు. ఆమె దురారాధ్య. దురాధర్ష దుష్టులకు, ఇంద్రియ నిగ్రహం లేని వారికి శ్రీమాత ప్రసన్నురాలు కాదు. పాటలీ కుసుమ ప్రియ పాటలీ పుష్పాలు అంటే శ్రీమాతకు చాలా ఇష్టం. ఈ పాటలి పుష్పాలను కొందరేమో హిమాలయాల్లో ఉంటాయేమో అని అంటారు. మహతి నారద మహర్షి వీణ పేరు మహతి. అది ఎంత మహత్తు కలది అంటే దానిని మీటితే నారాయణ నారాయణ అను నాదమే వినవస్తుంటుందంట. సరస్వతీదేవి యొక్క వీణ నుండి వచ్చిన నాదము మహతీ నాదము నాద బిందు స్వరూపిణి అయిన శ్రీమాతకు చెందినవే. మేరు నిలయ మేరు పర్వత శిఖర మధ్య భాగము శ్రీమాత నిలయము. మానవ శిరస్సునందలి బ్రహ్మరంధము అంటే సహస్రారమును కూడా మేరువు అంటారు. అక్కడ సాధకునకు శ్రీమాత సాక్షాత్కరించును. అందుకే ఆమెను మేరు నిలయ అన్నారు. మందార కుసుమ ప్రియ జపాపుష్ప నిభాకృతి అయిన శ్రీమాతకు ఎర్ర మందార పుష్పములు ఎంతో ప్రీతి. పారిజాతం, మందారం, కల్పవృక్షం, సంతాన వృక్షం, హరిచందనం ఈ ఐదును దేవతా వృక్షాలు. 149వ శ్లోకం. వీరారాధ్య విరాడ్రూప విరజ విశ్వతోముఖీ ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి.
వీరారాధ్య. ఇంద్రియాలను, అరిషడ్వర్గాలను, అహంకార మమకారాలను జయించిన వారు వీరులు. వారు శ్రీమాతను నిష్కామంగా ఆరాధిస్తారు. యుద్ధాలలో వీరస్వర్గం పొందినవారు శ్రీమాత యొక్క శక్తి సామర్థ్యాలను గ్రహించిన వారై ఆమెను ఆరాధిస్తారు. వీరే కాక దుష్టశక్తులను ఎదిరించి పోరాడువారు విజయం కొరకు శ్రీమాతను ఆరాధిస్తారు. వీరందరిచే ఆరాధింపబడు శ్రీమాత వీరారాధ్య. విరాట్ రూప. శ్రీమాత యొక్క విశ్వ విరాట్ స్వరూపాన్ని ఇదివరకే వర్ణించారు. సూక్ష్మంగా బ్రహ్మలోకం ఆమె శిరస్సు, సూర్యచంద్రాగ్నులు ఆమె యొక్క త్రినేత్రాలు, దిక్కులు ఆమె చెవులు, వేదములు ఆమె వాక్కులు, వాయువు ప్రాణము, అవ్యక్తం ఆమె హృదయం, భూమి ఆమె పాదములు. ఇట్లు శ్రీమాత యొక్క విరాట్ రూపాన్ని మహర్షులు కొంతవరకు వర్ణించారు. శ్రీమాత విరాట్ రూప. విరజ. శ్రీమాత విరజా నదీ స్వరూపిణి. విరజ అనగా ఎట్టి దోషములు లేని శుద్ధ సత్వ స్వరూపము. విశ్వతోముఖి. సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం అన్నట్లు శ్రీమాత యొక్క శిరస్సులు, నేత్రములు, కాళ్ళు, చేతులు మొదలగునవి అన్నీ విశ్వమంతటను వ్యాపించి ఉన్నాయి. ఇది అంతా ఆమె యొక్క విరాట్ రూపమే. ఆమె విశ్వతోముఖి. ప్రత్యగ్రూప. సాధకుడు సాధనతో ఇంద్రియ మనోబుద్ధులను అంతర్ముఖం చేసి శ్రీమాతను ధ్యానిస్తే ఆమె తన ప్రత్యక్ రూపాన్ని దర్శింపచేస్తుంది. అందుచేత ఆమెను ప్రత్యక్ రూప అని వర్ణించారు. పరాకాశ. రెండు చేతులు శిరస్సు పైకి ఎత్తి మొక్కుతూ ధ్యానంలో స్థిరంగా ఉండగలిగిన సాధకులకు శిరస్సు పైభాగాన సుమారు 10 అంగుళాల ఎత్తులో నిర్గుణ పరబ్రహ్మ అనుభూతమవుతుంది. అదే పరాకాశం. అందుకే చేతులెత్తి మొక్కడం. మహర్షుల మహాత్ముల యొక్క చిత్రములలో వారి తల చుట్టూ కాంతి వలయం ఉన్నట్లు చిత్రిస్తారు. ఈ పరాకాశ అనుభూతిని సాధకులు, భక్తులు అందరూ పొందటానికి అవకాశం ఉన్నది. నిర్గుణ బ్రహ్మను అనుభూతి చెందు స్థలమే పరాకాశం. అదే శ్రీమాత యొక్క స్థానం. అందుకే ఆమెను పరాకాశాన్ని కీర్తించారు. ప్రాణద. శ్రీమాత ప్రాణశక్తిని ప్రసాదించి వర్ధిల్లచేయును. కావున ప్రాణద అని స్తుతింపబడెను. ప్రాణరూపిణి. శ్రీమాత సాక్షాత్తు ప్రాణస్వరూపిణియే. ఆమెయే జీవరాశులకు ప్రాణమును ప్రసాదించును. 150వ శ్లోకం. మార్తాండ భైరవారాధ్య మంత్రిణీ న్యస్తరాజ్యధూ త్రిపురేశి జయత్సేన నిస్త్రైగుణ్య పరాపరా.
మార్తాండ భైరవారాధ్య. మార్తాండు అంటే సూర్యుడు, భైరవుడు అంటే శివుడు. మార్తాండునిచే ఆరాధింపబడిన శివుడు భైరవ రూపంలో శ్రీమాతను ఆరాధించినట్లు పద్మపురాణ గాథ ఒకటి ఉన్నది. కావున మార్తాండ భైరవారాధ్య అని అన్నారు. మంత్రిని న్యస్తరాజ్యధు. మంత్రిని అయిన శ్యామలాదేవికి రాజ్య బాధ్యతలను శ్రీమాత అప్పగించటం వలన దేవీ మంత్రమును జపించు భక్తులను రక్షించును. మంత్రినీదేవి భక్తులను శ్రీమాతతో సాయుజ్యము పొందుటకు సహాయపడును. మంత్రిని దేవతకు బాధ్యతలనిచ్చుటచే శ్రీమాతను మంత్రిని న్యస్తరాజ్యధు అన్నారు. త్రిపురేశి. శ్రీమాత జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థలకు ఈశ్వరి, స్థూల సూక్ష్మ కారణ శరీరాలకు ఈశ్వరి. శ్రీచక్రంలో సర్వాశాపరి పూరక చక్రానికి స్వామినిగా త్రిపురేశి అన్నారు. జయత్సేన. భండాసుర వధలో కోటానుకోట్ల యోగిని గణసేనలే శ్రీమాతకు విజయసిద్ధిలో తోడ్పడ్డారు. వారినే జయత్సేన అన్నారు. ఆ సేనకు సర్వసేనాని అయిన శ్రీమాతను జయత్సేన అని పేర్కొన్నారు. నిస్త్రైగుణ్య. శ్రీమాతయే త్రిగుణాలకు మాతగావున ఆమె సత్వరజస్తమో గుణాలకు అతీతమైన తల్లి. అందుచేత ఆమెని నిస్త్రైగుణ్య అన్నారు. పరాపర. శ్రీమాత ప్రకృతులు రెండు. ఒకటి పరాప్రకృతి, రెండవది అపరాప్రకృతి. అపరాప్రకృతి నశ్వరమైన సకల సృష్టిని సూచిస్తుంది. పరాప్రకృతి శాశ్వతమైన ఆత్మతత్వమును తెలుపుతుంది. అపరాపరా ప్రకృతులు రెండును శ్రీమాత స్వరూపాలే. మరికొన్ని శ్లోకాలకు అర్థాలను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.